హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే instant రవ్వ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. నైట్కి డిన్నర్ ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నప్పుడు మా బాబు ఇడ్లీ చేయమని అడిగాడండి. కానీ దోశ పిండి లేదు. రవ్వతో instant ఇడ్లీ చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. అలాగే మా బాబు కూడా రోజు తినే ఇడ్లీ కంటే 2 ఎక్స్ట్రాగానే తిన్నాడు. ఇక లేట్ చేయకుండా ఈ సూపర్ టేస్టీ instant రవ్వ ఇడ్లీ ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు వేస్తే ఇడ్లీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులో మీకు కావాలంటే అల్లం తురుము కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్కిప్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1/4 ఇంగువ కూడా వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను 2 కప్పులు సూజీ రవ్వని తీసుకుంటున్నాను. రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కమ్మటి వాసన వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న రవ్వని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అందులో మనము సన్నగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ని అయితే వేసుకుంటున్నానండి. 1 కప్పు క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో పెరుగు అయితే వేసుకుంటున్నానండి. అంతా బాగా మిక్స్ అయ్యే వరకు ఒక 2 మినిట్స్ వరకు మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఈ విధంగా అంతా బాగా కలిసిన తర్వాత మనకు ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనము ఇడ్లీకి ఏ విధంగా అయితే పిండి కలుపుకుంటామో కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న రవ్వని ఒక 2 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ ఇడ్లీ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఇడ్లీ పాత్ర తీసుకొని ఆయిల్ కొంచెం అప్లై చేసి అందులో ఈ రవ్వ పిండి కూడా వేసి పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీని కూడా అందులో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే instant రవ్వ ఇడ్లీ రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మనం ఫింగర్తో ఈ విధంగా టచ్ చేసి చూస్తే ఫింగర్కి ఏం అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టుంది. ఒక 2 మినిట్స్ వరకు పక్కన పెట్టేసి తర్వాత ఇడ్లీ తీసేసుకోవడమే. చూసారు కదా instant రవ్వ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేశానో. ఇక టేస్ట్ విషయానికి వస్తే పిల్లలు హ్యాపీగా కడుపు నిండా తిన్నారంటే అంతకంటే ఏం కావాలండి మదర్స్కి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.